రేపు జనవరి 22 సోమవారము. అలానే కాకుండా ఏంటంటేనండి చక్కగా రాముల వారి అక్షంతలతో ఇలా చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే హిందువులందరికీ కూడా అయోధ్య నుండి అక్షంతలు వచ్చాయి కదా, ఆ అక్షంతలకు ఇది ఒకటి కలిపి మీ పూజ గదిలో పెడితే చాలు, 7 తరాలకు సరిపడ్డ డబ్బు వచ్చి పడుతుంది, చక్కటి ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యాన్ని మీరు కలిగించుకున్న వారవుతారని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా అక్షంతలతో ఈ చిన్న పనిని చెయ్యండి. అలా చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. హిందువు అంటే సమస్త హిందువులందరికీ కూడా కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు కూడా ఏంటంటే అక్షంతలు చేరాయి. కొంతమందికి ఏంటంటే అక్షంతలు రాలేదు. రాని వారు ఏం చేయాలి, అక్షంతలకు మనం ఏం కలిపి మనం పూజ గదిలో పెట్టుకోవాలి, ఎక్కడ దీపాలను వెలిగించుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఎలా చేసుకుంటే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Ayodhya నుండి వచ్చిన అక్షంతలతో ఇలా చేసుకుంటే చాలు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అక్షంతలు అందరికీ అందాయి. అలానే కాకుండా సమస్త హిందువులకు ఈ అక్షంతలు చేరవేశారు. అందరికీ కూడా అయోధ్యకు వెళ్ళే అంత వీలు ఉండదు. అలాగే కాకుండా అయోధ్యకు వెళ్ళలేని వారు రాముల వారి యొక్క ఆశీర్వాదం అందరిపై ఉండాలని అక్షంతల రూపంలో రాముల వారి ఆశీర్వాదం మన ఇంటికి వచ్చింది. కాబట్టి ప్రతినిత్యము కూడా అక్షంతలు వచ్చినప్పటి నుంచి మనం పూజలు చేయటం, దీపారాధన చేయటం, అలానే కాకుండా అక్షంతలను మనం పవిత్రంగా భావించుకోవటం ఇవన్నీ కూడా చేస్తున్నాము. కానీ ఈ నెల అంటే రేపు జనవరి 22న సోమవారముతో కూడి అంటే మనకు చాలా మంచి తిథిగా చెప్పొచ్చు. అంటే యావత్ భారతదేశం అండి ఎంతో అంటే ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఈ రోజున ఇంట్లో పూజ ఈ విధంగా చేసుకుని ఈ అక్షంతలతో ఇలా కనుక ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. నార్మల్గా ఏంటంటే కనుకనండి మనం సోమవారం ఉదయం అంటే నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని శుద్ధి చేసుకొని అలానే కాకుండా ఏంటంటే ఉతికిన బట్టల్ని ధరించాలి. అలా ధరించి మీరేంటంటే మీ ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోండి. ఎలా పూజ చేయాలంటే కనుక రాముల వారి పటాన్ని ఏర్పాటు చేసుకోండి. చక్కగా పుష్పాలతో అంటే మామిడి ఆకులతో, మందార పువ్వులతో, మన దగ్గర ఉండే పుష్పాలతన్నిటితో కూడా చక్కగా అలంకరించుకోవాలి. ఒక కొబ్బరికాయను కొట్టేసి తమలపాకులను 21 తమలపాకులను స్వామివారికి సమర్పించాలి. ఆ తర్వాత 2 దీపాలను వెలిగించాలి. అలా వెలిగిస్తే చాలా మంచిదనమాట. ఆ తర్వాత ఒక అరటిపండుని కూడా స్వామివారికి సమర్పించాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి అక్షంతలు వచ్చాయి కదా, చక్కగా స్వామివారి పటం ముందు కూర్చొని 108 సార్లు ఏంటంటేనండి ఈ మంత్రాన్ని పఠించండి. మన పూజ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఏంటంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకుంటూ 108 సార్లు మనం ఏంటంటే చక్కగా ఈ నామాన్ని పఠించాలి. ఇలా పఠించిన తర్వాత మనకు రాముల వారి అక్షంతలు వచ్చాయి కదా అయోధ్య నుండి, అవి మనం ఇంటిల్లి పాది కూడా చక్కగా అక్షంతలను ఏంటంటే తలపై అంటే వేసుకుని చక్కగా వాటిని ఏంటంటేనండి ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ అక్షంతల నుండి చక్కగా భద్రపరచుకోండి. ఈ అక్షంతలు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. రాముల వారి ఆశీర్వాదం మన మీద ఉంది కాబట్టే మనకు అయోధ్య నుండి ఈ అక్షంతలు వచ్చాయి. ఇలా వచ్చాయి కాబట్టే మనము ఆ రాముల వారి ఆశీస్సులను పొందిన వారం అయ్యాము. కావున ఏంటంటే ఈరోజు యావత్ భారతదేశము ఎన్నేళ్ల నుంచో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఈరోజు అంటే బాలరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన, అలానే కాకుండా రాముల వారి ఆలయం అంటే ప్రారంభోత్సవం, ఈ రెండు కూడా ఈరోజు జరగబోతున్నాయి. కాబట్టి యావత్ భారతదేశం కూడా సంతోషాన్ని అంటే వ్యక్తం చేస్తుందని చెప్పొచ్చు. ప్రముఖులందరికీ కూడా ఆహ్వానం అందింది. అందరూ కూడా అయోధ్యకి వెళ్ళలేరు కాబట్టి అక్షంతలను పంపించడం జరిగిందని మనకు పెద్ద పండితులు చెబుతున్నారనమాట. ఇక అలాగే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుకనండి చక్కగా మన ఇంట్లో మనం ఇలా దీపాలను వెలిగించుకొని చక్కగా మనం ఇలా పూజ చేసుకోవాలి. రాముల వారి పటం ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా చక్కగా రాముల వారిని పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీకు ఏదైనా సరే కోరిక తీరకపోతే, ఏదైనా కోరికతో మీరు ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఈ రోజున 21 తమలపాకులను తీసుకుని దానిపైన రామ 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 అని రాసేసి, లేదంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అనేసి కూడా రాసేసి, లేదంటే శ్రీరామ అని రాసేసి ఆ యొక్క తమలపాకులను స్వామివారికి సమర్పించండి. ఇలా కనుక సమర్పించినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. తమలపాకులని స్వామివారికి సమర్పించడం వల్ల చాలా వరకు కూడా మంచి జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజున మనం ఏంటంటేనండి దీపాలను పెడతాం కదా మన పూజ గదిలో. ఈ రోజు ఖచ్చితంగా దీపాలను పెట్టేటప్పుడు మనం ఏంటంటే స్టీల్ కుందులైనా పర్వాలేదు, మట్టి ప్రమిదలైనా పర్వాలేదు, కానీ ఆకు మీద దీపం పెట్టండి. తమలపాకుని మంచిగా ఉండే తమలపాకుని తీసుకోండి. దానిపైన స్వస్తి గుర్తు లేదా ఓం గుర్తు వేసేసి దానికి బొట్టు పెట్టి ఆ తర్వాత ప్రమిదను పెట్టి దీపారాధన చేస్తే మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ దీపం రాముల వారికి చేరుతుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఇలా దీపారాధన చెయ్యండి ఖచ్చితంగా. అలానే తమలపాకుల పైన రామ అని రాసేసి స్వామివారికి సమర్పించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కోరిక చెప్పుకొని 101 ఆకులు కానీ, లేదంటే 21 ఆకులను కానీ, లేదంటే 11 ఆకులను కానీ దానిపైన శ్రీరామ అని రాసేసి స్వామివారికి సమర్పిస్తే కోరిన కోరిక ఖచ్చితంగా తీరి కుబేరులు అవ్వటం ఖాయమని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. కావున ఇలా ఆచరించండి. ఇక తర్వాత ఈరోజు మనకు దగ్గరలో ఉండే ఆలయాలకు అంటే శ్రీరాముల వారి ఆలయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి చక్కగా రాముల వారిని మనం దర్శించుకోవాలి. అక్కడికి వెళ్ళి మన స్తోమతకు తగ్గట్టు పూజ కానీ అభిషేకం కానీ చేయించుకోవాలి. ఇంట్లో చేసినప్పటికీ కూడా మనం గుడికి వెళితే చాలా మంచిది. మనకేంటంటే 11 గంటలకు ముహూర్తం అనేది ఖరారు చేశారు. 11 నుంచి 1 మధ్యలో మనకేంటంటే రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఏంటంటే ఈ సమయాలలో
మనం రాముల వారిని పూజించుకుంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం ఏంటంటేనండి, సాయంత్రం కానీ మనం పూజ చేసేటప్పుడే కానీ ఈ పరిహారం మీరు చెయ్యండి. ఇది చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా సంవత్సరాల కొద్ది కూడా మనకు ధనం రావటానికి, ఆ రాముల వారి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని దానికి చక్కగా ఏంటంటేనండి నాలుగు వైపులా కూడా బొట్టు పెట్టండి పసుపు కుంకుమలతో. పెట్టిన తర్వాత రాముల వారి నుంచి వచ్చిన అక్షంతలు, అలాగే కాకుండా చిటికెడు కుంకుమ, పసుపు, గంధము, దానికి తోడు ఒక 5 యాలకులు, కొంచెం పచ్చకర్పూరం, అనంతరం ఒక 11 రూపాయలను చక్కగా మూటలాగా కట్టేసి రాములవారి పటం ముందు పెట్టి పూజ చేసుకోండి. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే గనక అక్షంతలను ధనం దాచే చోట దాస్తే డబ్బుకు లోటు అనేది అస్సలు రాదు. చక్కగా ధనం రావటానికి, ధన సంపాదన పెరగటానికి, చక్కటి యోగం ప్రాప్తించటానికి, చాలా వరకు కూడా ధన సమస్య ఏదైనా ఉంటే దాన్ని తొలగించుకోవటానికి ఉపయోగపడేవి అని మనకు చెప్పడం జరుగుతుంది. నార్మల్గా రాములవారి అక్షంతలు మనం రెండు పర్సులో రెండు గింజల్ని ఉంచుకున్నా మనకు చక్కటి ఫలితం వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా మూట కట్టిన తర్వాత మీరు ఏంటంటేనండి ఎక్కడైనా సరే అది మనం పూజ గదిలో పెట్టుకోవచ్చు, ధనం దాచే చోట దాచుకోవచ్చు, వ్యాపార స్థలాల్లో పెట్టొచ్చు. అలా పెట్టుకోవడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఆ రాముల వారి యొక్క ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటాము. చక్కటి బుద్ధి బలం పెరుగుతుంది. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఇలా కట్టి మనం పెట్టుకోవడం వల్ల మనం ఏంటంటే ఆ అక్షంతలు అంటే కొద్దిగానే తీసుకోవాలండి, ఎక్కువగా తీసుకోకండి. చిటికెడు కుంకుమ పసుపు తీసుకుంటే అక్షంతలు కొంచెం ఒక అర స్పూన్ కంటే తక్కువనే తీసుకోండి. తీసేసుకొని మూట కట్టండి, 11 రూపాయలు పెట్టండి. ధనంతో పరిహారం చేస్తాం కాబట్టి డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా కనుక ధనం దాచే చోట దాచుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి, చాలా వరకు కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ రోజున కనుక ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. ఖచ్చితంగా మీ జీవితం అనేది మారిపోతుంది. జీవితంలో ఉండే ధన సమస్య మొత్తం తీరిపోయి మంచి యోగం మీకు పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ రోజున కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ధనము రావటము, సంపాదన పెరగటము, ఐశ్వర్యం పెరగటము ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామని చెప్పటం జరుగుతుందన్నమాట. ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, ధన సమస్యని తీర్చుకోండి. ఒక్కసారి ఈ మూటని కట్టి మనం పెట్టుకుంటే మనకు 2 ఏళ్ల వరకు కూడా తిరుగుండదు అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య నిపుణులు కూడా మనకి ఇదే సూచిస్తున్నారు. అక్షంతలు పరమ పవిత్రమైనవి కాబట్టి వీటితో పరిహారాలు చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఈ అక్షంతలను మనము ఇలా మూట కట్టి పెట్టుకున్న తర్వాత అండి మన ఇంట్లో అక్షంతలను భద్రపరచుకోవాలి. మనం కొన్ని అక్షంతలను రెడీ చేసుకొని అందులో ఏంటంటే తయారు చేసుకున్న ఈ అక్షంతలతో మనం ఏంటంటే కనుక చక్కగా గులాబీ రేకులు ఉంటాయి కదా, వాటిని అంటే పోసేసి చక్కగా ఒక డబ్బాలో పెట్టేసి మనం దాచుకుంటే చాలా మంచిదనమాట. ఇవి మనం ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు తలపై చల్లుకొని వెళితే ఆ పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మంచి అంటే సఫలత పనుల్లో మనం పొందగలుగుతాము. ఆ తర్వాత మన పిల్లలు ఎగ్జామ్స్ రాయటానికి వెళ్ళినప్పుడు, ఇంటర్వ్యూ కోసం వెళ్ళినప్పుడు, అలానే కాకుండా పెద్ద పనుల కోసం వెళ్ళినప్పుడు, కోర్టు కేసుల కోసం ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఈ అక్షంతలను తలపై చల్లుకొని వెళితే చాలా మంచి శుభ ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే మన పిల్లల పుట్టినరోజు అప్పుడు కానీ లేదంటే ఏదైనా మంచి సందర్భం ఉన్నప్పుడు కూడా
ఈ అక్షంతలను మనం తలపై చల్లితే చాలా మంచి శుభ ఫలితం అన్నమాట. ఆ రాముల వారి యొక్క ఆశీర్వాదం లభించడానికి అవకాశం ఉంటుంది. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అక్షంతలను భద్రపరచుకోండి, కానీ గుర్తుపెట్టుకోండి, అంటూ ముట్టు ఉన్నప్పుడు వీటిని తాకకండి, వీటిని అస్సలు కూడా పట్టుకోకండి, నీడ కూడా పడకూడదని మనకు పండితులు చెబుతున్నారు. పరమ పవిత్రంగా దాచుకోవాలి ఈ అక్షంతలు. చాలా శక్తివంతమైన అక్షంతలు కాబట్టి వీటిని మనం దాచుకోవటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. సంవత్సరం వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు, 2 ఏళ్ల వరకు కూడా మనం వీటిని పెట్టుకోవచ్చు. కానీ భద్రంగా పెట్టుకుంటే అవి జాగ్రత్తగా ఉంటాయని కూడా పండితులు సూచించడం జరుగుతుంది. కాబట్టి చక్కగా కాపాడుకుంటూ వీటిని పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ రోజున మనం ఏంటంటే కనుక 5 దీపాలను వెలిగించాలని మనకు పండితులు చెబుతున్నారు కదా. అది కూడా ఏంటంటే ఆవునేతితో ఇలా దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. మీరు అక్షంతలు వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు మీరు పూజ చేయకపోయినా, అక్షంతలు పూజించకపోయినా ఈ రోజున కనుక ఇలా చేసుకోండి, చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఏం చేయండి అంటే కనుకనండి, 5 చోట్ల దీపం పెట్టండి. సాయంత్రం సంధ్యా సమయంలో మళ్ళీ ఒకసారి స్నానాన్ని ఆచరించి ఇంటి ఇల్లాలు చక్కగా ఈ పనిని కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మట్టి ప్రమిదలు కానీ స్టీల్ కుందులను కానీ తీసుకొని, అంటే స్టీల్ కాదండి, ఇత్తడి కుందులని తీసుకోండి. తీసేసుకొని 5 తమలపాకులని రెడీ చేసుకొని వాటిపైన ఏంటంటే ఓం గుర్తు కానీ లేదంటే స్వస్తి గుర్తు కానీ వెయ్యండి. ఈ 2 గుర్తుల్లో ఏది వేసినా మనకు ఫలితం వస్తుందన్నమాట. ఇలా వేసిన తర్వాత చక్కగా ప్రమిదల్లో ఆవునేతిని పోసేసి 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి తమలపాకు పైన ఈ యొక్క ప్రమిదల్ని పెట్టేసి చక్కగా తులసికోట ఒక్క దీపము, పూజ గదిలో 2 దీపాలు, అలానే ఇంటి గుమ్మం దగ్గర ప్రధాన సింహద్వారం దగ్గర 2 దీపాలను కనుక వెలిగించుకున్నట్టయితే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, రాముల వారి ఆశీస్సులు కలుగుతాయి. ఆ రాముల వారి యొక్క అనుగ్రహం కలిగి మన ఇల్లు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుంది అని మనకు పురాణ వచనం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ రోజున ఈ పరిహారాలు వదులుకోకుండా కూడా చేసుకోండి. చాలా వరకు కూడా మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా మనకు చాలా అద్భుతమైన ఫలితం రావటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని చేయండి. ఇదేంటంటే మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి చేయటం వల్ల మనకు మంచి జరుగుతుందండి. రాముల వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మనకు కలుగుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు.